హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయం మొదటి వచనం. ప్రవక్తయగు హబక్కూకుకు చేసిన ప్రార్థన. వాద్యములతో పాడదగిన యెహోవా, నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను. యెహోవా, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతనపరచుము, సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియజేయము. కోపించుచూనే వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. దేవుడు తేమానులో నుండి బయలుదేరుచున్నాడు. పరిశుద్ధ దేవుడు పారానులో నుండి వేంచేయుచున్నాడు. ఆయన మహిమ ఆకాశమండలమంతటను కనబడుచున్నది. భూమి ఆయన ప్రభావంతో నిండి ఉన్నది. సూర్యకాంతితో సమానమైన ప్రకాశము కనబడుచున్నది. ఆయన హస్తముల నుండి కిరణములు బయలు వెళ్ళుచున్నవి. అచట ఆయన బలము దాగి ఉన్నది. ఆయన నిలవబడగా భూమి కంపించును. ఆయన చూడగా జనులందరూ కూడా అటు ఇటు తొలగుదురు. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాక్యం ధ్యానిస్తుండగా నాతో మొత్తం మాట్లాడి మమ్మల్ని బలపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమెన్. ఆదికాల పర్వతంలో బద్దలైపోవును, పురాతన గిరులు అణుగును, పూర్వకాలం మొదలుకొని ఆయన ఇలాగూ జరిగించేవాడు. ఈ 3వ అధ్యాయంలో మనం మొదటి 10 వచనాలు ధ్యానం చేసుకుందాం. ఈ యొక్క 6 వచనాలు చూసుకుంటూ ముందుకు వెళ్తూ మరికొన్ని విషయాలను ఈరోజు మనం వాక్యంలో ధ్యానం చేసుకుందాం. ఈ గ్రంథం విషాదంతో ఆరంభమై ఆనందంతో ముగిసింది. ప్రశ్నార్థకంతో ఆరంభమై ఆశ్చర్యకరంగా ముగిసింది. 1-2 వచనాల్లో ప్రవక్త చేసిన ప్రార్థన, 3 నుంచి 17 వచనాల్లో దేవుని కార్యక్రమ వివరణ, 8-9 వచనాల్లో ఆధ్యాత్మికమైనటువంటి పదోన్నతిని మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క అధ్యాయంలో సిగియోనోత్ అంటే హీబ్రూ భాషలో సంగీతం. 7వ దావీదు కీర్తనకు కూడా ఇదే శీర్షిక ఉంటుంది. అది వీణావాదన గీతం అని చెప్పి పేర్కొనబడింది. హబక్కూకు ప్రార్థన హీబ్రూ కవితాగానం. ఇది స్తుతి గీతం, ఆనంద గీతం. జాగ్రత్తగా వినాలి ప్రియులారా. ఇక్కడ దేవుడు అన్నాడు, హబక్కూకు, నీ కావలి గోపురంలో కనిపెట్టావు, నీ సందేహాలు తీరాయి కదా. నేను బబులోనును నా శిక్షాదండంగా వాడుకోబోతున్నాను. అస్సూరును ఉత్తర రాజ్యమైనటువంటి ఇజ్రాయేల్ పైన ప్రయోగించినట్లే మరి కల్దీయ బబులోనును దక్షిణ రాజ్యమైనటువంటి యూదాపై ప్రయోగిస్తాను. బబులోను ఎలాంటిదో నాకు తెలియనిది కాదు, తరువాత దానిని కూడా శిక్షిస్తాను. పాపం ఎవరితో ఉన్నా తగిన సరియ, పాపం ఎవరిలో ఉన్నా సరే తగిన సరి తీసుకుంటాను అంటున్నాడు దేవుడు. నా స్వంత ప్రజలకది క్రమశిక్షణ, అన్యజనుల పట్ల వారి అంతమే అవుతుంది. ఇప్పుడు హబక్కూకు వైఖరి మారింది అంటున్నాడు. యెహోవా, నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను. దేవుడేమీ చేయటం లేదని చెప్పి ఇంతకు ముందు అనుకున్నాడు. ఎవరు? హబక్కూకు.
3:2 మనం చూస్తున్నాం. యెహోవా సంవత్సరం జరుగుచుండగా నీ కార్యం నూతన పరుచుము అంటున్నాడు హబక్కూకు 3:2 మనం చదివినట్లయితే. పిల్లలు గమనించాలి, దేవుడు నీతిమంతుడైనటువంటి న్యాయాధిపతి. ఆయన తగిన సమయంలో తగిన రీతిగా తీర్పు తీరుస్తాడు. తన ప్రజల విషయంలోనైతే మరి నిష్పక్షపాతికంగా వ్యవహరిస్తాడు మన దేవుడు. ఇది గమనించాలి. ఫిలిప్పీ 1:4 మీలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినం వరకు దానిని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను. హల్లెలూయా. మంచి పని ప్రారంభించి కొనసాగించేటువంటి వాడు దేవుడు. 3 నుంచి 10 వచనాల వరకు కూడా పరోక్షంగా మురుగు వ్యక్తులు పేర్కొనబడ్డారు. ముగ్గురు వ్యక్తులు అక్కడ ముగ్గురు వ్యక్తులు పేర్కొనబడ్డారు. అబ్రహాము, మోసే, యెహోషువ. ఈ ముగ్గురు ప్రసక్తి కూడా అవ్యక్తంగా ఈ యొక్క వాక్య భాగంలో మనకి ధ్వనిస్తూ ఉంది. హబక్కూకు 3:3 దేవుడు తేమానులో నుండి బయలుదేరనున్నది మనకి. ఆయన మహిమ ఆకాశమండలం అంతటను కనబడుచున్నదని చెప్పి ఉన్నది. కాబట్టి ఇక్కడ తేమాను ఏదేము రాజ్యంలో ఉంది, పారాను సీనాయి ద్వీపకల్పంలో ఉంది. ఈజిప్టు నుంచి దేవుని ప్రజలు బయటికి రాగా ఈ ప్రదేశాలలో విడిది చేశారు. అంతకుముందే అబ్రహాము ఈజిప్టుకు వెళ్ళాడు. 3వ వచనంలో సెల అని ఉంది. కీర్తన గ్రంథంలో ఈ మాట ఎక్కువగా కనిపిస్తుంది. సెల అంటే ఆగు, చూడు, విను. సెల అనగానే సంగీత వాయిద్యాలన్నీ ఒక్క పళన ఆగిపోతాయి. అంతవరకు కూడా విన్నది కొంచెం ధ్యానించండి అని చెప్పి అర్థం అనమాట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆయన మహిమ ఆకాశ మండలం అంతటను కనబడుచున్నది, భూమి ఆయన ప్రభావంతో నిండి ఉన్నది. 3:3 హబక్కూకు 3:3లో ఈ యొక్క మాటను మనం చూస్తూ ఉన్నాం. ప్రియులు గమనించాలి, యేసుక్రీస్తు ప్రభువారు బెత్లెహేములో పుట్టినప్పుడు ఈ కాంతి కిరణాలు కనబడలేదు. రెండవసారి వచ్చినప్పుడు విశ్వవ్యాప్తంగా ఈ కాంతి తేజం కనిపిస్తుంది. ఆయన రాజ్య సంస్థాపనార్థమై వచ్చినప్పుడు ఈ మహాప్రకాశం భూమి ఆకాశాలను ఆవరిస్తుంది. ఆయనకు ముందుగా తెగుళ్ళు నడుస్తున్నవి, ఆయన పాదములు వెంట అగ్ని మెరుపులు వచ్చుచున్నాయి. ఇవన్నీ కూడా గమనించాలి. దేవుని మార్గములు విచిత్రమైనవి, ఆశ్చర్యకరమైనటువంటివి. యెషయా 63:11 అప్పుడు ఆయన పూర్వదినములను మోసేను తన జనులను జ్ఞాపకం చేసుకొనెను. 63:11వ వచనం మనం చూస్తూ వచ్చినాం. 12వ వచనం కూడా మనం చూసినట్లయితే ఇక్కడ మోసే కుడి చేతి వైపున మహిమ గల తన బాహువును పోనిచ్చిన వాడేడి. యెషయా గ్రంథం 63:12, 14లో 63:14 యెహోవా ఆత్మ వారికి విశ్రాంతి కలుగజేసెను, నీకు ఘనమైన పేరు కలిగినట్లు నీవు నీ జనులను నడిపించితివి అని చెప్పి యెషయా గ్రంథం 63వ అధ్యాయం 14వ వచనంలో మనం చూస్తూ వస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. యెహోవా ఆత్మ వారికి విశ్రాంతి కలుగజేసినంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆదికాండం 3:10 అందుకతడు నేను తోటలో నీ స్వరం వినినప్పుడు దిగంబరిగా నుంటివని గనిక నీ భయపడి దాగుకుంటున్నంట ఉన్నాడు ఆదాం. నిర్గమ 3:6 ఆయన నేను నీ తండ్రి దేవుడును, అబ్రహాము దేవుడును, ఇస్సాకు దేవుడును, యాకోబు దేవుడును అని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. యోబు 23 యోబు గ్రంథంలో కూడా 23:15 ఆయన సన్నిధిని నేను కలవరపడుచున్నాను, నేను ఆలోచించినప్పుడల్లా ఆయనకు భయపడుచున్నాను అంటున్నాడు. కీర్తన 65:8 నీ సూచక క్రియలను చూచే దిగంత మరి నివాసులను భయపడుతున్నారు. దిగంతలంటే భూమిలో ఉన్న వాళ్ళందరూ కూడా భయపడుతున్నారు, భయపడుదురు అని చెప్పి. 119వ కీర్తన 120 వచనం, నీ భయం వలన నా శరీరం వణుకుచున్నది, నీ న్యాయ విధులకు నేను భయపడుచున్నాను. యెహోషువ గ్రంథం 2:11లో మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయిన, మీ దేవుడని యెహోవా పైన ఆకాశమందును కింద భూమి యందును దేవుడే. హల్లెలూయా. హబక్కూకు దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు, తన దేశమంటే ప్రేమ, అతని బుద్ధి ఉదారమైనటువంటిది, తన ప్రజల మీదకి దేవుని యొక్క ఉగ్రత వస్తుందనేటువంటి కఠోరమైనటువంటి వార్తను భరించలేకపోయాడు. హల్లెలూయా. దేవుని బిడ్డల, దేవుని సంఘం దేవుని మాట వినకపోతే దేవుడు చూస్తూ ఊరుకోడు, చర్య తీసుకుంటాడు. అది చూసి విశ్వాసి అట్టిట్టయిపోతాడు, భరించలేనటువంటి ఆవేదన చెందుతాడు. వింటున్నారా? 2 సమూయేలు 24:14లో దావీదు నాకేమి తోచుకున్నది, గొప్ప చిక్కులో ఉన్నాను, యెహోవా బహు వాత్సల్యత గలవాడు గనుక మనుషుని చేతిలో పడకుండా యెహోవా చేతిలోనే పడుదును గాక అంటున్నాడు ఆయన. ఇక్కడ హెబ్రీ 10:31లో జీవము గల దేవుని చేతిలో పడుట భయంకరము అని చెప్పి మనం <clears throat> కొత్త నిబంధనలు కూడా చూస్తూ వచ్చున్నాం. ఆదాము పాపం చేసి అపరాధ భావంతో పారిపోయాడు. కానీ హబక్కూకు పాప సమస్య వచ్చినప్పుడు దేవుని వద్దకు పరిగెత్తుకుని వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని వేడుకుంటున్నాడు. పాపి పారిపోయి ఎక్కడో దాక్కుంటాడు, దేవుని బిడ్డ పరిగెత్తుకుని వచ్చి దేవుని దాక్కుంటాడు. హల్లెలూయా. వారైతే అంధకారమైనటువంటి మనసు గల వారే తమ హృదయము కాఠిన్యం వలన తమలో ఉన్నటువంటి అజ్ఞానము చేత ఎఫెసీ 4:18లో చూస్తూ ఉన్నాం. దేవుని వలన కలుగు జీవంలో నుండి వేరుపరచబడిన వారి తమ మనస్సునకు కలిగినటువంటి వ్యర్థతను అనుసరించి నడుచుకొనుచున్నారు. హబక్కూకు ప్రార్థనలో 3 ముఖ్య అంశాలు ఉన్నాయి. ఒకటి, యెహోవా సంవత్సరంలో జరుగుచుండగా నీ కార్యము నూతనపరచు. 2, సంవత్సరంలో జరుగుచుండగా నీ మహిమను బయలుపరచు. మూడోది, నీ వాత్సల్యమును కనికరమును చూపుము. హల్లెలూయా. ద్వితీయోపదేశకాండం 32:15లో మనల్ని పుట్టించినటువంటి దేవుడు రక్షణ శైలము, సర్వశక్తిమంతుడు, పరిశుద్ధత దేవుని మహిమ, మహాశక్తి అనమాట. ఆయనదే జ్ఞానం, న్యాయం, సౌజన్యం, ఆయనే మన తీర్పరి. ఈ సత్యాన్ని గమనించాలి. దేవుని స్వరూపి అయి ఉన్నటువంటి మరి ఇక్కడ ఆయన ఎంత అద్భుతమైనటువంటి వాడో మనకి ఇక్కడ చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమ 2 కొరింథీ 4:4లో పౌలు గారు కొరింథీ సంఘంతో అన్నాడు, దేవుని స్వరూపి క్రీస్తు మహిమ, ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును, ఆయన తత్వమును యొక్క మూర్తిమంతం హెబ్రీ 1:13 1:3లో చూస్తున్నాం. హబక్కూకు 3:3లో ఆయన మహిమ ఆకాశ మండలం అంతటను కనబడుచున్నది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. యోహాను సువార్త 1:14లో ఆ వాక్యము శరీరధారి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను, తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె ఆ మహిమను కనుగొంటిమి. యెహోవా మహిమ తేజస్సే యేసుక్రీస్తు. ఆయన తన సంపూర్ణ మహిమతో తీర్పరిగా రాబోచున్నాడు. గత కాలంలో చరిత్రలో దేవుడు చేసినటువంటి కార్యాలను ఆధారం చేసుకుని హబక్కూకు దేవుడు మరి హబక్కూకి ఈ యొక్క దర్శనాన్ని చూపించాడు. వింటున్నారా? జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ హబక్కూకు 3:3 దేవుడు తేమానులో నుంచి అంటున్నాడు. ద్వితీయోపదేశకాండం 33:1-2 వచనాలు చూసినట్లయితే యెహోవా సీనాయి నుండి వచ్చే మరి సీనాయి నుండి వచ్చెను, శేయీరులో నుండి వారికి ఉదయించెను, ఆయన పారాను కొండ నుండి ప్రకాశించెను, వేవేల పరిశుద్ధ సమూహముల మధ్య నుండి ఇక్కడ ఆయన వచ్చెను, ఆయన కుడి పార్శ్వన అగ్నిజ్వాలలు మెరయిచుండెను. అప్పుడు దేవుడు తన ప్రజలతో నిబంధన చేయడానికి వచ్చాడు. ఇప్పుడు తన ప్రజలను శత్రువుల బారి నుంచి తప్పించడానికి, తీర్పు తీర్చడానికి వస్తాడు. తేమాను అంటే ఎదోము దేశం, తేమాను అంటే ఎదోము దేశం, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ హబక్కూకు 3:6 ఆయన నిలవబడగా భూమి కంపించును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ 68వ కీర్తన 8వ వచనంలో భూమి వణుకను దేవుని సన్నిధిని, అంతరిక్షం దిగజారెను, ఇజ్రాయేలు దేవుడగు దేవుని సన్నిధిని ఆవలి సీనాయి కంపించెను అని చెప్పి మనం చూస్తూ వస్తూ ఉన్నాం. అలాగే తేమాను, పారాను పట్టణాలు పేర్కొనబడ్డాయి. యూదాకు దక్షిణాన తేమాను ఉంది, యూదాకు సీనాయికి మధ్య అరణ్య ప్రదేశం పారానుంది. దేవుని రాకడ తేమాను మరి ఆ పారాను మధ్య సంఘటిల్లుతుందని హబక్కూకు యొక్క ప్రవచనం అనమాట. భక్తిహీనులైనటువంటి రాజులపై, వారి రాజ్యాలపై తీర్పు తీర్చడానికి, తన ప్రజల్ని విమోచించడానికి ఆయన వస్తాడు. ఈజిప్టుకు పట్టిన గతే బబులోనుకు పడుతుంది. బబులోను పత్రం తప్పదు. తెగుళ్ళు, భూకంపాలు, ప్రకృతి వైపరీత్యాలు ఎన్నో వస్తాయి. వింటున్నారా ప్రియులరా? జాగ్రత్తగా వినాలి. ఇక్కడ మనకి ఈ యొక్క హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయంలో మనం ఈ యొక్క 6 వచనంలో చాలా అద్భుతమైనటువంటి విషయాలు మనం నేర్చుకుంటూ వచ్చిన్నాం. మనం ఇప్పుడు 7వ వచనం మనం చూసినట్లయితే ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయం 7వ వచనంలో కూషీల డేరాల్లో ఉపద్రవం కలుగగా నేను చూచితిని, మిద్యాను దేశస్తుల డేరాలు తెరలు గజగజ వణికెను, యెహోవా నదుల మీద నీకు కోపం కలిగినందున, మరి నదుల మీద నీకు ఉగ్రత కలిగినందున, సముద్రం మీద నీకు ఉగ్రత కలిగినందున నీ గుర్రములను కట్టుకొని రక్షణార్థమైనటువంటి రథముల మీద ఎక్కిన విల్లువరలో నుండి తీయబడి ఉన్నది నీ వాక్కుతోడని ప్రమాణం చేసి నీ బాణములను సిద్ధపరిచి ఉన్నావు. ఈ భూమి బద్దలు చేసి నదులను కలుగజేయుచున్నావు అని చెప్పి మనం ఇక్కడ చూస్తున్నాం. 10వ వచనం, నిన్ను చూసి పర్వతములు కంపించును, జలములు ప్రవాహములుగా పారును, సముద్రగాధములు ఘోషించును, తన చేతులు పైకెత్తును. హల్లెలూయా. గమనించాలి ప్రియులారా, ఇక్కడ మనం ఈ యొక్క 10 వచనాల్లో ఉన్నటువంటి విషయం చూసినట్లయితే మోసే కొంతకాలం మిద్యాను అరణ్యంలో తిరిగాడు. మోసే ఫరో కుమార్తె పెంచుకున్నటువంటి కుమారుడు, మరి ఇథియోపియా దేశం మీద దండెత్తాడు. ఇక్కడ అపోస్తలులు 7:22లో చూసినట్లయితే మోసే ఐగుప్తీయుల సకల విద్యలను అభ్యసించి మాటల యందును కార్యముల యందును ప్రవీణుడై ఉండెను. సముద్రం యొక్క ఉగ్రత ఇక్కడ పేర్కొనబడింది. ఇది ఎర్ర సముద్రమును గూర్చినటువంటి మాట. ఇజ్రాయేలీలు ఎర్ర సముద్రమును తరువాత యోర్దానును దాటారు. ఈ రెండింటిలో వారు పొడి నేలను నడిచినట్లే ప్రమాణం చేశారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయంగా మీరు గమనించాలి. ప్రియులు గమనించినారా?
ఇక్కడ నిన్ను చూసి పర్వతములు కంపించును. సీనాయి కొండపై మోసే ధర్మశాస్త్రం దేవుడి నుంచి స్వీకరించాడు. అప్పుడు ఆ పర్వతం కంపించింది. దేవుడు మాట్లాడితే ఏం జరుగుతుందో అని చెప్పి ఆ పర్వతాన్ని సమీపించడానికి భయపడ్డారు. అప్పుడు ప్రజలంతా కూడా. దేవుడు మొదట అబ్రహాంతో నిబంధన చేశాడు, అది నెరవేర్చాడు. తర్వాత దేవుడు మోసేతో నిబంధన చేశాడు. మరి ఈజిప్ట్ నుంచి తన ప్రజలు విమోచిస్తానన్నాడు. ఈ నిబంధన కూడా దేవుడు నెరవేర్చాడు. దేవుడు మాట ఇచ్చాడంటే ఖచ్చితంగా నెరవేరుస్తాడు. మనుషులు దేవుని చేతిలోని సాధనములు మాత్రమే, చేయించిన వాడు దేవుడు. హబక్కూకు మరి ఈ 3వ అధ్యాయం 10వ వచనం వరకు మనం ధ్యానించుకున్నాం. ఈ మాటల ద్వారా దేవుడు మనల్ని బలపరచును గాక. ఆమేన్.